అంతా ప్రశాంతంగా ఉన్న సమయంలో allu arjun బయట కనిపించారు. అది కూడా గడ్డం లేకుండా. ఓ హీరో గడ్డం లేకుండా బయట కనిపించడం అనేది అసలు న్యూసే కాదు. కానీ ఇక్కడ పుష్పరాజుగా గత మూడేళ్లుగా బిజీగా ఉన్న allu arjun గడ్డం లేకుండా బయట కనిపించడంతో ఎన్నో అనుమానాలు, ఇంకెన్నో అర్థాలు, మరెన్నో నానార్థాలు వచ్చాయి బయటికి. అన్నింటికీ అర్థం pushpa two సినిమా డిసెంబర్లో రాదు. మరికొన్ని మీడియా సంస్థలైతే pushpa two రద్దయిందని కూడా రాసుకొచ్చారు. allu arjun sukumar మధ్య వివాదాలు తారాస్థాయికి చేరాయని, వీటి ఫలితంగా మూవీ క్యాన్సిల్ అయ్యే వరకు వచ్చిందని గాసిప్స్ వచ్చాయి. కానీ మంగళవారం సాయంత్రం Pushpa two official social media accounts నుంచి ఓ పోస్ట్ వచ్చింది. తమ సినిమా డిసెంబర్ ఆరున రిలీజ్ అవుతుందంటూ ఇప్పటి వరకు వచ్చిన గాసిప్స్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పోస్టర్ బాగానే ఉంది, పోస్టర్ రిలీజ్ చేసిన టైం బాగానే ఉంది, కానీ సినిమా పరిస్థితి అంత బాగోలేదు. ఇప్పటి వరకు సినిమా ఎనభై శాతం పూర్తయింది. ఈ ఎనభై శాతానికి నాలుగు గంటల నిడివి ఉన్న సినిమా వచ్చింది. నిజానికి allu arjun కి కోపం రావడానికి కూడా ఇదేనట. ఇప్పటికే మూడేళ్ళు అవుతుంది, ఇంకా ఇరవై శాతం షూటింగ్ చేయాల్సి ఉంది. అలాగే మూడు గంటలు ఉండాల్సిన సినిమా ఇప్పటికే నాలుగు గంటలు అయింది. ఇప్పుడు మరో పార్ట్ తీయాలా, మరో మూడేళ్లు నీతో ఉండాలా, త్రివిక్రమ్ సందీప్ రెడ్డి వంగాలను నీకోసం పక్కన పెట్టాలా అంటూ సుక్కుపై బన్నీ సీరియస్ అయ్యారట. దీనివల్ల నాలుగు గంటలు నిడివి తగ్గించు అంటూ ఎడిటర్ కి చెప్పి సుక్కు విదేశాలకు వెళ్లి రిలాక్స్ అయ్యారట. సుక్కు ఫారెన్ ట్రిప్ బన్నీకి మరింత కోపం తెప్పించింది. గడ్డం తీసేసి ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్లాడని సమాచారం. వీరిద్దరి మధ్య గొడవ సద్దుమణిగించడానికి మైత్రి మూవీ మేకర్స్ ట్రై చేశారనే టాక్ కూడా వినిపించింది. ఫహద్ ఫజిల్తో కూడా సుకుమార్కు ఇష్యూ ఉంది. ఫహద్కు స్టోరీ చెప్పిన టైంలో పార్ట్ టూ అని చెప్పలేదట. సరేలే పార్ట్ వన్ హిట్ అయింది కదా, పార్ట్ టూ చేస్తే పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు వస్తుందని ఫహద్ ఒప్పుకున్నాడట. అందుకే సుక్కు అడిగిన వెంటనే ఈ ఏడాది స్టార్టింగ్ ఫిబ్రవరి నెలలో డేట్స్ ఇచ్చారట. కానీ ఆ టైంలో ఫహద్ ఫాజిల్ సీన్స్ షూట్ అవ్వలేదు. దీంతో మరిన్ని డేట్స్ కావాలంటే ఆయన ఇవ్వడానికి రెడీగా లేరని సమాచారం. ఇప్పటికే పుష్పకు చాలా డేట్స్ ఇచ్చానని, తనకు చాలా సినిమాలు ఉన్నాయని, ఇప్పుడు టైం వేస్ట్ చేయలేనని ఆన్సర్ ఆయన నుంచి వస్తున్నాయని టాక్. ప్రస్తుతం మైత్రి వాళ్ళు ఆయన్ను కూడా బుజ్జగించారు. ఈ ఇరవై శాతం షూటింగ్ చేయడానికి దాదాపు అరవై నుంచి డెబ్బై రోజుల టైం పట్టొచ్చు. ఈ టైంలో allu arjun ఫహద్ ఫాజిల్ పై షూట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్, ఆ తర్వాత ప్రమోషన్స్, అది కూడా పాన్ ఇండియా లెవెల్లో చేయాలి. దానికి కూడా ఎక్కువ టైమే పట్టొచ్చు. అంటే డిసెంబర్ వరకు allu arjun వేరే సినిమాల వైపు వెళ్లడం కష్టమే. సినిమా లేట్ అవడానికి కారణం సుక్కు అని అంటున్నారు allu arjun ఫ్యాన్స్. అనవసరమైన సీన్ షూట్ ఎక్కువగా తీశారని, నటీనటుల డేట్స్ ను సరిగ్గా ప్లాన్ చేయలేదని, అందువల్లే allu arjun మూడేళ్ల పాటు ఒక సినిమా పట్టుకొని కూర్చోవాల్సి వచ్చిందని అంటున్నారు. దీనంతటికీ కారణం సుక్కునే అంటూ మండిపడుతున్నారు. సినిమా రిలీజ్ అయ్యాక ఏమాత్రం తేడా కొట్టునా సుకుమార్ని బాధ్యుని చేసే ఛాన్స్ లేకపోలేదు. ఇదే విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.